శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాతి దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. ఈ దినాన్న దేవాతి దేవుడు మీతోనూ నాతోనూ మాట్లాడుచున్న అంశం ఏంటంటే అపాయకరమైన దినములు అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. అయితే తిమోతి రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 1వ వచనంలో రాయబడి ఉందండి, అంచె దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు నాయన. అంచె దినములందు అపాయకరమైన కాలంలో వచ్చిన దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాంటివి మేము తెలుసుకుని తగిన జాగ్రత్తతో ప్రతి ఒక్కరూ నన్ను జీవించగలడానికి సహాయం దయచేసి కృప అనుగ్రహింపచేయము. నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మనం ఏ దినంలో ఉన్నామండి? అపాయకరమైన దినముల్లో ఉన్నాం. అంటే అంచె దినముల అందు అపాయకరమైన కాలంలో వచ్చునని దేవుని వాక్యము సెలవిస్తుంది. ఎందుకు ఎలాంటి పరిస్థితులు కలుగుతున్నాయి? ఎందుకు అపాయకరమైన పరిస్థితుల్లో మనుషులు ఉండిపోతున్నారంటే, మనుషులు అంటండి స్వార్థ ప్రియులంట. మరి వాళ్ళు ఎవరి స్వార్థాన్ని వారు చూసుకునే వారికి ఉంటున్నారని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమేనండి, ఈ దినాన్న స్వార్థపూరితమైన వారు చాలామంది ఉన్నారు. మరి పక్కింట్లో కానీ మన బంధువర్గాలు ఎవరైనా మనకన్నా ఏమన్నా విలువైన కొనుక్కున్నప్పుడు మరి వాళ్ళని చూసి మనం ద్వేషిస్తాం, వారి వల్లని స్థితి కలిగి ఉంటాం కదండి. అలాగూ కాకుండా మరి అపాయకరమైన దినములులో మనం జీవిస్తున్నాం కాబట్టి మనం ఏం చేయాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేసేవారు ఉండాలి. ఆ యొక్క రాకడి కొరకు మనం కనిపెట్టుకునేవారుగా ఉండాలి. నిజంగా మరి ఎక్కడ చూసినా భయంకరమైన పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. మరి దేవుని వాక్యము ఏది నిరర్ధకం కాదండి. ఎక్కడ చూసినా మరి భయంకరమైన పరిస్థితులు, ఏ క్షణాన్న ఎవరి విషయంలో ఎటువంటి వార్త వినవలసి వచ్చిన పరిస్థితులు కలుగుతున్నాయో మరి మనకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చూసిన మనిషి మరి రేపొద్దానికి మరి శవమైపోయే దినాలుగా మనం చూస్తూ ఉంటున్నాం కదండి. భయంకరమైన పరిస్థితులు. మరి అలాంటి యొక్క జీవితంలో మనం ఎంత జాగ్రత్త కలిగి ఉండాలి ఒకసారి ఆలోచించవలసిన వారమై ఉన్నాం. ఆరోగ్యంగా సంపూర్ణంగా మరి తిరిగిన వ్యక్తి మరి తెల్లారి రోజుకే మరి ఏమవుతున్నారో తెలియని పరిస్థితులు. అలాంటి భయంకరమైన దినాల్లో ఉన్నాం కాబట్టి దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది, అపాయకరమైన దినములు వచ్చుచున్నవని. నిజంగా మరి ఆ దినంలోనే మనం బ్రతుకుచున్నామండి. ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు, యవనస్తులు మరి భయంకరమైన మరి వాటికి అలవాటైపోయి వాళ్ళ జీవితాన్ని వాడు చేసుకుని మరి వాళ్ళ యొక్క భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. అంతు చిక్కని వ్యాధులతో మరి అనేక మంది మరణానికి వెళ్ళిపోతున్నారండి. భయంకరమైన పరిస్థితులు. అలాంటి పరిస్థితుల నుంచి మనం విడిపించేది దేవాది దేవుడు మాత్రమే. అలాంటి దేవుని కలిగి ఉన్నందుకు మనందరము సంతోషించవలసిన వారమైనాం. భయంకరమైన దినాల్లో, రాకడ దినాల్లో మనం జీవిస్తున్నాం. మన జీవితం ఏ పాటిదో తెలియదు. మరి ఎలాంటి పరిస్థితులు మన చుట్టూ ఉంటాయో తెలియదు. అలాంటి సమయమందు మరి మనము మన యొక్క జీవితంలో మరి దేవుని కొరకు నిలబడాలంటే ఏం చేయాలి? మరి మన మెలకువ కలిగి ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండాలి. ప్రార్థనా శక్తిని కలిగి ఉండాలి. ప్రార్థన ప్రతి పరిస్థితిని మార్చుతుందండి. ప్రార్థన ద్వారా మనం సాధించలేమనేవి ఏమి ఉండవు. ప్రార్థనకి ప్రతిదీ సాధ్యపడుతుంది. ఎలాంటి ప్రార్థన చేయాలంటే నమ్మకం కలిగి ప్రార్థన చేయాలి. నీవు నీ ప్రార్థన చేసుకునే స్థితిలో ఉన్నప్పుడు నీ ప్రార్థన మీద నీకే నమ్మకం లేకుండా మరి ఎదుటి వారి వైపు ప్రార్థన చేయమని మనం అన్నామనకండి, మనకి ప్రార్థన వచ్చినట్ట రానట్ట? నమ్మకం కలిగి నువ్వు మొదటిగా ప్రార్థన చెయ్యి. ఆ తర్వాత మరి ఇంకొకరి యొద్దకు వెళ్ళి ప్రార్థన చేయమని అడుగు. అంతే. మన విశ్వాసాన్ని బట్టి, మన నమ్మకాన్ని బట్టి దేవుడు కార్యం చేస్తాడు. ఒకవేళ నువ్వు వెళ్ళావు, ప్రార్థించమని అడిగావు, వాళ్ళు ప్రార్థన చేస్తారు. నీ పట్ల కార్యం జరుగుతుందా అంటే జరగదు. ఎందుకంటే ప్రార్థన చేయమన్న నీలో నమ్మకం ఉండాలి. నమ్మకం లేకుండా ఏ కార్యం జరగదండి. మనం నమ్మితేనే జరుగుతుంది. అంటే నువ్వు ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే స్వస్థత కలుగుతుంది, ఫలానా వారి ద్వారా అద్భుతాలు జరుగుతున్నావని నువ్వు నమ్ముతున్నావు కాబట్టి నీ పట్ల జరుగుతున్న అదే ఆ నమ్మకం లేకుండా నువ్వు మరి అక్కడికి వెళ్ళినట్లయితే ఏం జరుగుతుందో ఒకసారి మీకు మీరే చూసుకోండి, పరిశీలన చేసుకోండి. ఏదైనా నమ్మకాన్ని బట్టే జరుగుతూ ఉంటుంది, మనకున్న విశ్వాసాన్ని బట్టి. అంతేకాని మరి మనము మన మీద నమ్మకం ఉంచుకుని ప్రార్థన చేసుకునే జీవితాన్ని కలిగి ఉండాలండి. అంతేగాని అక్కడికి ఇక్కడికి పరిగెట్టేవారిగా ఉండకూడదు. ఎందుకంటే మరి యొక్క రాకడ దినాల్లో భయంకరమైన పరిస్థితులు కలుగుతాయని దేవుని వాక్యము సెలవిస్తుంది. అనేక మంది నా పేరిట వచ్చి వాక్యాన్ని వెదజల్లుతారు, కానీ అద్భుతాలు చేస్తారని దేవుని వాక్యమే చెప్తుంది. ఏం జరుగుతున్నాయో చెప్పబోతున్నారని దేవుని వాక్యమే సెలవిస్తుంది. మరి ఒక వ్యక్తి నీ గురించి ఏదో మరి చెప్పినంత మాత్రాన వాళ్ళు క్రీస్తును అనుసరించి నడుచుకున్న వారని నువ్వు అహోహ పడకూడదండి. ఎందుకంటే భయంకరమైన దినాలు కాబట్టి మనము అపోహ పడకూడదు. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యం ఎలాంటిది? రెండంచుల వంటి ఖడ్గం వంటిది కదండి. అలాంటి వాక్యం తెలిసిన మనము మరి అలాంటి వాటికి మన లోనైతే మన యొక్క జీవితాలు ఎలా ఉంటాయి ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే మన యొక్క జీవితంలో దేవునికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు ఉంటాం కాదండి. అలాంటి మనము మరి ఆ యొక్క అంచె దినాల్లో అపాయకరమైన కాలంలో వచ్చుచున్నాం కాబట్టి మనం జాగ్రత్త కలిగి మెలకువ కలిగి మనం జీవించేవారు ఉండాలి. అలాంటి జీవితాన్ని జీవించి దేవుని గురించిన వార్తను అనేక మంది చాటి చెప్పేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రార్థన. మహోన్నతుడా, మహిమగల రాజా, నీకు వందనాలు. సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు ప్రభా. దినమందు తండ్రి నాయన మీరు మాట్లాడిన లేఖనకు వందనాలు. మా జీవితాన్ని మేము ఏం సరి చేసుకో వాటిని సరి చేసుకుని మీ ఎంత తండ్రి భయభక్తులు కలిగి జీవించడానికి మీ సహాయం సన్నిధి అనుగ్రహింపచేయమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.